Welcome to MASS T V. Kakinada motor lorry workers union అధ్యక్ష కార్యదర్శులుగా ఎనిపే శ్రీనివాస్, మట్ట త్రిమూర్తులు వెంకటరెడ్డితో పాటు సంఘ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాకినాడ మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని నూతన అధ్యక్ష కార్యదర్శులు ఎనిపే శ్రీనివాస్, మట్టా త్రిమూర్తుల వెంకటరెడ్డి పేర్కొన్నారు. సోమవారం కాకినాడ కళ్యాణ మండపంలో కాకినాడ మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం యూనియన్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ సభ్యుల సమస్యలపై నిరంతరం పోరాటం చేయడం జరుగుతుందన్నారు. యూనియన్ అధ్యక్ష కార్యదర్శులుగా ఎనిపే శ్రీనివాస్, సెకండీ మట్ట తిరుమల వెంకటరెడ్డి, ట్రెజరర్ పైలా వెంకట రమణ, ఉపాధ్యక్షులు Lakkamani Veera Manikanta Swamy, joint secretary Mejarla Bhavani Shankar Raju, organising secretary Chappa Veeraram Kumar, గౌరవ అధ్యక్షులు మట్టా సూరిబాబు, గౌరవ సోదరులు సూర్యచంద్రరావు తదితరులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దాసరి శ్రీను, సెక్రటరీ అల్లం రాజు పేర్కొన్నారు. వారి యూనియన్ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేని గురించి అయితే ఈ ప్రయాణం వేల కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నాం. ఇంటి దగ్గర భార్యా బిడ్డలు ఉన్నారు. నిద్ర వచ్చే టైంలో మనం ఏదన్నా కాస్త డ్రింక్ చేయాలనుకున్నప్పుడు దానికి దూరంగా ఉండవలసి. నేను పేర్లు చదువుతాను, కానీ మీరు సైలెంట్గా ఉండాలి. మీరు ఎంత సైలెంట్గా ఉంటే అంతసేపు మాట్లాడతాను. ఓకేనా? ఓకేనా? సైలెంట్గా ఉండండి. ప్రెసిడెంట్ ఎలిపల్లి శ్రీను, ప్రెసిడెంట్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నూతనంగా పెద్దిరెడ్డి నానాజీ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో వైస్ ప్రెసిడెంట్ లంకమణి వీర మణికంఠస్వామి, మరో వైస్ ప్రెసిడెంట్ దక్కా నాని, దక్కాడి నాని వచ్చారా? వచ్చారా? అందరూ వచ్చారా? ఓకే. ఇప్పుడు సెక్రటరీ మట్టా చిన్ని, సెక్రటరీ మట్టా చిన్ని. ట్రెజరర్ చెప్పాను, పైల వెంకటరమణ. ఆర్గనైజ్ సెక్రటరీ చెప్పాను, చప్ప వీరకుమార్, ఎర్ రామ్ కుమార్. సెక్రటరీ ఎరసల్ల భవానీ శంకర్రావు, మరో జాయింట్ సెక్రటరీ ఖలీల్, ఖలీల్ ట్రెజరర్ పైల వెంకటరమణ. మనం మంచిగా వెళ్ళినప్పుడు మంచిగానే మనకి అన్నీ జరుగుతాయి. ఈ ఆలోచన విధానంతో ప్రతి డ్రైవర్ ఉంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఈ డ్రైవర్ సంబంధించిన పిల్లలు మంచి భవిష్యత్తుకు వెళ్తారు, మంచి ఉంటాడు తప్ప టైంకి ఫోన్ చేసే అవకాశం కూడా ఆయనకి కూడా ఉండదు. ఆయన కూడా నిత్యం పనిచేస్తూనే ఉంటాడు. అంచేత డాక్టర్ ఎక్కువ డ్రైవర్ తక్కువ అని మీరు అంచనా వేయొద్దు. ఎవరు చేసే పని వాళ్ళకి గౌరవ పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నింటి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రభుత్వానికి సంబంధించినటువంటి
నా పేరు Dasa Srinivasarao, lorry owners association president అండి.
గట్టిగా చెప్పండి.
నేను నేను దాస శ్రీనివాసరావు నా పేరు, లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మాకు ఈరోజు మాకు లారీ ఓనర్స్ అసోసియేషన్ అనగా మోటార్ లారీ వర్కర్స్ అనగా మాకు రెండు కళ్ళు అయ్యి మేము రెండు కూడా ఇంచుమించు అరవై సంవత్సరాల మట్టి సుమారు ఉన్న అసోసియేషన్లు ఇవి ఇవి కొన్ని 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 పార్టీల వలన మా అసోసియేషన్ కూడా చాలా భవంతు మన దిగువంతం అయిపోయి ఉన్నాయి. ఆ అసోసియేషన్లు ఇవాళ మా వనమాటి వెంకటేశ్వరరావు సిటీ ఎమ్మెల్యే గారు, అలాగే పంతం నానాజీ గారు కూడా మాకు ఆశీస్సులతో ఈ అసోసియేషన్ కూడా రెండు కూడా ఓనర్స్ వర్కర్స్ కూడా రెండు కళ్ళు అంటే ఆయన వాళ్ళ ఆదేశాలతో ఈరోజు మళ్ళీ దీని పూర్వవైభవం తీసుకురావాలని ఆయన చెప్తూ జరిగింది. ఈరోజు నూతన కమిటీ కూడా ఏర్పాటు జరిగింది. ఇవాళ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటామని పోర్టులో మాకు మాకు ఇంచుమించు వర్కర్లు అయితే నాలుగు వేల మంది, లారీ ఓనర్స్ మూడు వేల మంది, మూడు వేల లారీలు ఉన్నాయి. మేమందరం కూడా ఈ కుటుంబ ఈ పోర్టు వల్లనే మేము ఆధారపడి ఉన్న ఈ పోర్టు వల్లనే ఉన్న ఆధారాలన్నీ పోర్టు వలన ఆధారపడి ఉన్నాయి మా కుటుంబాలు కూడా. అందుకే ఈరోజు మాకు చాలా ఈ వర్కర్స్ ఓనర్స్ కూడా మాకు రెండు కళ్ళని మీకు చెప్తూ జరిగింది. మా కుటుంబాలు కూడా ఇదిని పడకుండా ఈ యూనియన్ల వలన మా ఎంతో సంతోషంగా ఉన్నాం. గత పాలనలో అయితే ఈ అసోసియేషన్లు అసోసియేషన్ని దీన్ని దుర్దారం చేసి చాలా
ఇబ్బందికరంగా చేసి పాడు చేశారు.
ఇబ్బందికరం చేసి చేస్తారు, పాడు చేస్తారు. ఇప్పుడు మేము ఏకదాటిగా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని కోరుతున్నాం. ఈ వీడియో వారికి, మా కార్మిక సోదరులకి, లారీ వాళ్ళందరికీ కూడా నమస్కారం.
కాకినాడ నియోజకవర్గం
పెట్టింది నాది.
ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారికి, టూ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. మరి నాపై ఎంతో నమ్మకం ఉంచి మరి ఎంతో చరిత్ర గల ఈ కా ఈ కాకినాడ లారీ మోటార్ యూనియన్ వర్కర్స్ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు అప్పగించినందుకు మరి వారికి మంచి పేరు తీసుకొస్తానని, అలాగే మరి ఈ కాకినాడలో ఉన్న లారీ డ్రైవర్లు కానీ క్లీనర్లు కానీ వర్కర్స్ కోసం నిరంతరం పో మరి పోరాడి మరి వారికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురావాలన్న ఆలోచనతో మేము ఉన్నాం. అలాగే వారి ఒక ఇన్సూరెన్స్ విషయంలో, అలాగే వారికి లైన్లో జరుగుతున్న అనేకమైన ఇబ్బందులు అవన్నీ కూడా మరి మెరుగుపరచాలని, వారందరికీ మంచి సంక్షేమాన్ని తీసుకురావాలని మేము ఆశిస్తూ ముందుకు వచ్చాం.